నందనవనంలో సింహం. ఒకసారి ఒక నందనవనంలో ఒక సింహం తన సింహాసనం మీద నిద్రపోతూ ఉంది. అప్పుడు ఒక చిన్న ఎలుక ఆ సింహం పైకి ఎక్కి ఆడుతుంది. సింహం ఎలుకను పట్టుకొనడం. సింహం ప్రక్షిపించి ఆ ఎలుకను తన పెద్ద కాళ్లతో పట్టుకుంటుంది. ఎలుక భయపడుతూ సింహానికి తన ప్రాణాలను క్షమించమని వేడుకుంటుంది. సింహం క్షమాపణ చేయడం. సింహం దయతో ఎలుకను విడిచిపెడుతుంది మరియు ఎలుక కృతజ్ఞతతో అవుతుంది. ఎలుక సింహానికి ఇలాగే ధైర్యంగా ఉండాలని మాటిస్తుంది. సింహం చిక్కుకుపోవడం. కొన్ని రోజుల తరువాత సింహం ఒక బలమైన జాలీలో చిక్కుకుంది. అతను ఎంతైనా తలాడితే ఆ జాలీ నుంచి బయటకు రావడం సాధ్యం కాలేదు. ఎలుక సహాయం చేయడం. ఆపద సమయంలో ఆ ఎలుక సింహాన్ని చూసింది మరియు ఆ జాలీని కొరికివేసి సింహాన్ని విడిపించింది. సింహం ఆపరాధంతో ఎలుకకు కృతజ్ఞతలు తెలుపుతుంది. ప్రతివారు ఉపయోగపడతారు. చిన్న సహాయం కూడా పెద్ద ప్రయోజనాన్ని కలిగించవచ్చు.